డాడీ నాకు పెట్టు.
బాగుంది, కారం కారంగా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఏంటి ఏం చేస్తున్నా? ఏంది ఏంది స్పెషల్గా వండుతున్నట్టున్నావే?
మీకోసమే, మీకు చేపలు చేపలు అంటే ఇష్టం కదా, అందుకని చేపలు తీసుకున్నాను.
బో మొయ్యి చేపలు.
ఎస్, మీకు ఇష్టం కదా అందుకని చేపల curry ప్రిపేర్ చేస్తున్నా. మొత్తం curry వండేదా ఫ్రై చేసేదా?
సూపర్ సూపర్. మొత్తం కర్రీనే పులుసులాగా గుజ్జు గుజ్జుగా వండు, నాకు అదే ఇష్టం.
ఓకే
మన సబ్స్క్రైబర్లకు కూడా పల్లెటూరు కాలువలో దొరికే మొయ్యి చేపలు ఎలా ఉంటాయో, ఎలా curry చేయాలో ఒకసారి చూపించు.
ఓకే, ఫస్ట్ అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కావాల్సినవి కట్ చేసేసుకున్నాము. దీన్ని మిక్సీ చేసేసుకుందాం.
అల్లం చిన్నులపాయ, ఉల్లి పెద్ద ఉల్లిపాయ.
పెద్ద ఉల్లిపాయ, కొంచెం కొబ్బరి, మొత్తం పేస్ట్ చేసుకొని వస్తాను.
ఓకే, చింతపండు నానేసావా? తించొద్దాం చింతపండు. ఏ బాగుండిద్ది.
అనుషత టమాటోస్ అంట తీసుకోండి.
మసాలా అయితే పేస్ట్ చేసుకుని వచ్చేసేసాను. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాను. నానాలంటే ఒక చిన్న టిప్ ఉందన్నమాట. మనకు అప్పటికప్పుడుగా ఫాస్ట్గా నానాలంటే చింతపండులో కొంచెం ఉప్పు వేసుకుంటే ఫాస్ట్గా త్వరగా నానిపోయేది చింతపండు.
యాడ చూసే టిప్పులు?
మా అమ్మ నేర్పించింది, టిప్పులు ఎక్కడ చూడాలి.
Okay super. నువ్వేంటి వచ్చావు? చేపల కూర తింటావు నువ్వు? బాగుండిద్దా? నీకు నచ్చిద్దా?
నచ్చింది.
ఆనియన్స్ కట్ చేసుకుందాం. చేపల curry ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా ట్రై చేస్తారు. పచ్చిమిర్చిని టూ టైప్స్ కట్ చేసుకోవచ్చు. ఎట్లాగంటే రౌండ్గా కట్ చేస్తే ఒక టేస్ట్ వచ్చింది, పొడుగ్గా కట్ చేస్తే ఒక టేస్ట్ వచ్చింది అనమాట. చేపల కర్రీకి
ఇప్పుడు ఎట్ట కట్ చేయాలి?
పొడుగ్గానే కట్ చేస్తా.
ఓకే, పచ్చిమిరపకాయ అయితే కారం వేయ అవసరం లేదా?
ఎందుకు వేయాలి? వేయాలి కారం. పచ్చిమిరపకాయలు తెమ్మంటే నా అంత పొడుగు పచ్చిమిరపకాయలు తీసుకొచ్చావు.
నువ్వు అంత పొట్టిగా ఉండవు.
సరేలే, మనమే మాట్లాడుకోవాలి వాటి గురించి. సరే, ఫస్ట్ చూడండి ఒకసారి. ఇప్పుడు చేపల కర్రీని ప్రిపేర్ చేయడం చూపిస్తాను. ఆయిల్ వేసుకోవాలి. చేపల కర్రీకి ఎక్కువ ఆయిల్ ఉంటేనే స్మెల్ రాకుండా ఉండిద్ది అనమాట.
నెక్స్ట్ పసుపు, నెక్స్ట్ కారం, ధనియా పౌడర్, నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. ఇప్పుడు మొత్తం వేసాం కదా, ఫస్ట్ మొత్తం ఇవి కలిపి పక్కన పెట్టుకుందాం ఫైవ్ మినిట్స్ అనమాట. మనం చేసుకుందాం మనం. ఇప్పుడు ఇందాక చేపలు మిక్స్ చేసేటప్పుడు మనం ఆయిల్ పోస్తున్నాం కదా, దాన్ని చూసుకొని ఇప్పుడు కొంచెం తక్కువ పోసుకోవాలి ఆయిల్ అనమాట. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. చెట్టు,
చెప్తా.
మా చెట్టు ఫ్రెష్ కరివేపాకు ఇందాక మనం కట్ చేసుకుని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై అయినాక మనం మిక్స్ చేసుకున్న చేపల curry వేసేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయిపోయినాయి. మనం ఇందాక మిక్స్ చేసుకున్న మొత్తం అందులో వేసేసుకుందాం. ఫైవ్ మినిట్స్ అయిపోయింది. కొంచెం ఇప్పుడు చింతపండు, ఇందాక చెప్పాక చింతపండు ఫాస్ట్గా నానిపోద్దని చూసారా, ఫాస్ట్గా నానిపోయింది. ఓకే, మనం చింతపండు గుజ్జు పోసుకున్నాం అనమాట. చింతపండు గుజ్జు కూడా పోసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసేసుకుంటే చేపల కూర రెడీ అయిపోతుంది మనకి.
అయిపోయిందా?
ఆ ఫినిష్
అయితే నేను స్నానం చేసి వస్తాను, తర్వాత తిందాం.
అంటే ఉడకుద్దాయి నీలోపు.
అంతలోపు స్నానం చేసి వస్తా, ఉడికిద్ది.
ఓకే, ఫినిష్.
కూర అయిపోయింది, ఉడికేసింది. స్నానం చేసి వచ్చేటప్పటికి
ఇందులో కొత్తిమీర.
ఫైనల్ టచ్ కొత్తిమీర.
Yummy yummy fish curry finish.
ఎమ్మెమ్మే మన మనకి ఇంగ్లీష్ వద్దులే, కొద్దిగా ఇటే ఉప్పు కారం సరిపోయింది చూద్దాం.
Yummy yummy రానప్పుడు రాకపోతే రానట్టుండి. ఇప్పుడు కాదు లాగు, కొత్తిమీర వేసిన ఇప్పుడు ఆగు.
ఎయ్యి ఇంగ్లీష్ అట్ట మళ్ళీ
ఏది?
ఎంఏ ఎంఏ అంట. లైట్గా నూనె మాక
నాకు పెట్టు.
ఊదు ఊదు.
ఊదకుండా వేస్తాలే.
డాడీ, నాకు పెట్టు.
బాగుంది, కారం కారంగా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.